ఆంధ్రప్రదేశ్లో జిన్నింగ్, ఆయిల్, స్పిన్నింగ్ తదితర పత్తి ఆధారిత పరిశ్రమలు గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నాయి. ముడిసరుకు కొరతవల్ల ఇబ్బందులు పడుతున్నాయి. పత్తి ఉప ఉత్పత్తులైన దూది, గింజలను దూర ప్రాంతాల నుంచి అధిక రవాణా ఖర్చులు భరించి తెచ్చుకోవాల్సి వస్తోంది. అయినా కూడా కష్టాలు తప్పడం లేదు. ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి ఒడ్డున పడడానికి ఆయిల్ మిల్లులు ప్రత్యామ్నాయ మార్గాల వైపు చూస్తున్నాయి. సోయాబీన్ నూనె, దాణా తయారీ సాధ్యాసాధ్యాలపై కసరత్తు చేస్తున్నాయి. మన రాష్ట్రంలో సాగు చేయని సోయాబీన్ గురించి ఆలోచించాలని రైతులు ప్రభుత్వానికి సూచిస్తున్నాయి.
పత్తి గింజలకు కొరత ఏర్పడటం కారణంగా నూనె పరిశ్రమలు సోయాబీన్ నూనె మిల్లులుగా రూపాంతరం చెందడానికి ఉన్న అవకాశాలపై మథనం చేస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతాల నుంచి సోయాబీన్ గింజలను దిగుమతి చేసుకుంటున్నాయి. దూర ప్రాంతాల నుంచి తెచ్చుకోవటంతో రవాణా ఖర్చులు క్వింటాల్కు 120 నుంచి 150 రూపాయల వరకు అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే ఈ పంట పండిస్తే రెండు వైపులా ఉపయుక్తంగా ఉంటుందని వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు. అలాగే పౌల్ట్రీ పరిశ్రమకు అవసరమయ్యే సోయా దాణాను కూడా అందించవచ్చునని చెబుతున్నారు.
Before starting soybean, we were running cotton seed in our plant. But since the cotton seed crop is very poor, it is very difficult to get the cotton seed to run the unit. So we shifted ourselves to soybean. Major prospect in this, all the major product of soybean is the cotton soybean DOC, so soybean de-oiled cake. That is maximum use of soybean de-oiled cake is in Andhra Pradesh. More than 70% what is produced in India is consumed by Andhra Pradesh. So selling of the DOC is not a problem for us. We are buying seed from there, but we are getting good market for sale of DOC here in Andhra Pradesh. Our capacity of soybean per day is 200 ton. If we get the soybean whole year, we can process 40 to 50,000 ton per year. Here see, if the crop comes, if the people started farming soybean, then there will be a great opportunity. But if all the time we have to purchase the soybean from Maharashtra or Telangana, then it is difficult. Then we cannot run more plant here. But once the soybean starts here, sowing of cultivation of soybean starts here, a lot of unit will come. All our plants will be converted into soybean. At least 5 lakh ton will be required for per year.
పత్తి నూనె మిల్లులు సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. గింజలు రాకపోవడంతో ఏడాదిలో చాలా కాలం పాటు మిల్లులను మూసివేయాల్సి వస్తోంది. తెలంగాణలో నూనె మిల్లులు స్థాపించడంతో ముడి సరుకు అక్కడే సరిపోతోంది. పర్యవసానంగా మనుగడ కోసం ప్రత్యామ్నాయం వైపు చూడాల్సి వస్తోందని వ్యాపారులు చెబుతున్నారు. పత్తి నూనె మిల్లులను కొద్దిపాటి మార్పులతో సోయాబీన్ నూనె ఉత్పత్తి వైపు ఆలోచిస్తున్నామని వివరిస్తున్నారు.
ఈ కాటన్ సీడ్ ఇండస్ట్రీ అనేది రా మెటీరియల్ కోసం స్ట్రగుల్ అవుతున్నటువంటి ఇండస్ట్రీ. కారణం తెలంగాణ ఆంధ్ర ఫ్రాగ్మెంటేషన్ వల్ల కొంతకాలం సిఎస్టీ జిఎస్టీ రాకముందు సఫర్ అయ్యాం. జిఎస్టీ వచ్చిన తర్వాత లాజిస్టిక్ అనే సమస్య అయింది. రా మెటీరియల్ స్కేర్సిటీ అవడం వల్ల అంతకుముందు అబండెంట్ గా సప్లై ఉండటం వల్ల మా కెపాసిటీ పెరిగినందువల్ల మేము ఫుల్ఫిల్ గా రన్ చేయలేకపోతున్నాం. మేజర్ ప్రాబ్లం దీనిలో వచ్చే బై ప్రోడక్ట్ అయిన 5% వచ్చేటువంటి లింటర్ ఎక్స్పోర్ట్ ఆగిపోవడం వల్ల చైనా వారి అంతర్గత ప్రాబ్లం అయినటువంటి పొల్యూషన్ కారణంగా టైమింగ్ ఆపారని చెప్పి అంటున్నారు. అందువల్ల ఒక్కొక్క యూనిట్ దగ్గర సుమారుగా 10 నుంచి 20 కోట్ల రూపాయల మెటీరియల్ ఆగిపోయి ఎలా రన్ చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈ ఇండస్ట్రీ ఉంది. ఏదో రన్ చేయాలి కాబట్టి సాల్వెంట్ ప్లాంట్స్ ని సోయాబీన్ కింద మార్చుకునే విధానం ఒకటి. ఆ తర్వాత ఈ లింటర్స్ అనేది ఎక్స్పోర్ట్ చేసే బదులు వాళ్ళ మీద ఆధారపడకుండా మనమే కనుక లింటర్ ప్రాసెసింగ్కి వెళ్ళి ఆ పల్ప్ తయారు చేసి పల్ప్ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల వాల్యూ ఎడిషన్ రావటం, కంట్రీకి అడ్వాంటేజ్ రావటం అనేది ఒక ఆలోచన. మన ప్రోడక్ట్ పోతుంది, పోయి తీరాలి. రెండోది, ఈ ఇండస్ట్రీ సర్వే కావాలి అంటే ఫర్దర్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ పోవాలి.
25 ఏళ్ల కిందట ఏపీలో సోయాబీన్ సాగయ్యేది. బీటీ ప్రత్తి, సంకర మిరప పంటల రాక తర్వాత క్రమంగా సోయాబీన్ అంతర్ధానమైంది. ప్రస్తుతం పత్తి, మిరప, అపరాల పంటలకి మద్దతు ధర, నీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో సోయాబీన్ సాగు సాధ్యాసాధ్యాలు, మార్కెటింగ్ సమస్యలను పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ సోయా మిల్లులు ఏర్పాటైతే సుమారు 4 నుంచి 5 లక్షల టన్నుల సోయా గింజలు అవసరమవుతాయని అంచనా.